ఆహా,
ఇటువైపు చూడు, ఇటువైపు చూడు, ఇటువైపు చూడు.
కొన్నారా మీరే కట్టుకున్నారా? మీరు మీరే కట్టుకున్నారా? కట్టిందే కొనుక్కున్నారు.
టెస్ట్
అవునవును.
అక్కడ అన్ని మీరే ఇచ్చారా టెస్ట్ చేసి?
అదే
మీరు పరీక్ష చేయించుకున్న తర్వాత తెలిసిద్ది. అక్కడ అడగండి. అక్కడ ఒక మేడం ఉంటారు మధ్యలో కూర్చుని, ఆ మేడం అడగండి
ఏదో బేరం
చెప్తారు.
బాగానే
తర్వాత
వారంలో కానీ ఈ నెలలో కానీ మీకు ఒకసారి ఫ్రీగానే చేస్తాను.
రెండు నిమిషాలు కదా, దానికోసం ఏముంది ఈ సర్వీస్ కదా, అప్పుడు ఇచ్చి పోతుంటేనే పంపిస్తున్నారు.
కింద బాగానే ఉంటుంది కదా పైన కన్నా.
రేపు నుంచి ఎక్కుదాం. వస్తుందా అండి?
వచ్చింది బి అని వస్తుంది.
చెప్పండి వచ్చినప్పుడల్లా. వస్తుందా?
ఇప్పుడు స్లోగా ఇప్పుడు వస్తుందండి, విజిల్ లాగా వస్తూ ఉంది, వస్తుంది వస్తుంది,
పంతొమ్మిది అండి సార్. నెక్స్ట్ త్రీ, ఆ తర్వాత మీరు ఒకటి తర్వాత ఒకటి.
వినపడుతుంది, వినపడుతుంది సార్, వినపడుతుంది, వినపడుతుంది సార్, లైట్గా వినపడుతుంది, వినపడుతుంది, స్లోగా వినపడుతుంది, వినపడుతుంది. కొంచెం వాయిస్ కొద్దిగా తగ్గింది, స్లోగా వినపడుతుంది.
చెవిటి మెషిన్ పెట్టుకోవాల్సి వస్తుంది.
మిషన్ తీసుకోవాలా? ఎంత అవుతుంది?
చెప్తారు చెప్తారు.
సరే.
వినిపిస్తుంది చిన్న సౌండ్.
అంటే పంతొమ్మిది పంతొమ్మిది.
వినిపిస్తుంది చిన్న సౌండ్. వినిపిస్తుంది, వినిపిస్తుంది, వినిపిస్తుంది చాలా వినిపిస్తుంది, వినిపిస్తుంది లో వాయిస్. వినిపిస్తుంది, వినిపిస్తుంది, వినిపిస్తుంది. చాలా లో వాయిస్.
గ్రౌండ్లో కూర్చోబెట్టిన.
మీరు ఒకసారి చూపించుకోవాల్సి వస్తుంది ఈఎన్టీ డాక్టర్కి, ప్లస్ మెషిన్ కూడా వాడాల్సి వస్తుంది. వినికిడి దినోత్సవం, ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు వికాస్ వారు వారి ఆధ్వర్యంలో Snail speech and hearing centre వారు మేము ఇవాళ ఇక్కడ కొరిటిపాడు పార్క్లో ఉచిత వినికిడి వైద్య శిబిరము మరియు అవగాహన సదస్సు అనేది నిర్వహిస్తున్నాము. వినికిడి అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఎందుకు అంటే ఎవరికన్నా ప్రాబ్లం వస్తే, ఏదన్నా కంటి చూపు కనపడకపోతే గనక, కళ్ళు కనపడకపోతే వెంటనే డాక్టర్ని అనేది సంప్రదిస్తుంటారు. కానీ వినపడకపోతే మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించరు. ప్లస్ వాళ్ళు ఎవరిని సంప్రదించాలి అంటే గనక ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్ని సంప్రదించాలి. వాళ్ళు అప్పుడు వాళ్ళు మీకు వినికిడి పరీక్ష చేసి మీకు ఎంత లాస్ ఉందో చూసి దాన్ని బట్టి మీకు సర్జరీయా మెడికేషన్సా అన్న చెప్తారు. ఒకవేళ సర్జరీ మెడికేషన్స్ అనుకుంటే గనక మీరు ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. అదే గనక మీకు వినికిడి పరీక్షలు హియరింగ్ ఎయిడ్స్ అనుకుంటే గనక మీరు ఆడియాలజిస్ట్ దగ్గర తీసుకోవాలి. అలానే మెయిన్ ఏంటంటే మందులు ఎట్లాగైతే మెడికల్ షాప్స్లో అట్లా తీసుకుంటాం అట్లా హియరింగ్ ఎయిడ్స్ బయట కొనుక్కుంటానికి లేదు. ఈవెన్ మందులు కూడా డాక్టర్ దగ్గర డాక్టర్ని సంప్రదించే వాడాలి. చాలా మంది ఏంటంటే హియరింగ్ ఎయిడ్స్ని ఆన్లైన్లో అనేది కొనుక్కుంటుంటారు. అట్లా అట్లా కొనుక్కోవటము, పరీక్ష చే చేయించుకోకుండా పెట్టుకోవటం అన్నది మంచి పద్ధతి కాదు. ఆడియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మీకు ఎంత ఫ్రీక్వెన్సీలో ఎంత డెసిబుల్ లాస్ ఉంది అని అనే దాన్ని బట్టి మీకు తగ్గ హియరింగ్ ఎయిడ్స్ అనేది ఇస్తారు. అలానే ఏంటి అంటే కనుక చాలా మంది మాకు మెషిన్స్ పనిచేయవు, మాకు వినికిడి మెషిన్ల వల్ల ఉపయోగం లేదంటుంటారు. అది చాలా తప్పు. మీకు చాలా మంది ఏంటంటే హీరింగ్ లాస్ వచ్చిన వెంటనే హియరింగ్ ఎయిడ్స్ వాడరు. అకార్డింగ్ టు స్టడీస్ ఏంటంటే హీరింగ్ లాస్ వచ్చిన టెన్ ఇయర్స్కి కానీ మనము దానికి టెస్టింగ్ చేయించుకుంటానికి వెళ్ళి చాలా మంది మాకు వినపడుతుంది కానీ అర్థం కావట్లేదు అంటారు. సో మాకు వినపడుతుంది కాబట్టి వెళ్ళి టెస్టింగ్ చేయించుకోరు, కానీ అర్థం కాకపోవటం అన్నదే మెయిన్ ప్రాబ్లం. ఎప్పుడైతే మీకు వినపడట్లేదు అన్న స్టేజ్లో ఉన్నప్పుడు వెళ్తేనే మీకు మెషిన్స్ అనేవి పనిచేస్తాయి. అర్థం కావట్లేదు అన్న స్టేజ్లోకి పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత మెషిన్స్ వాడిన వెంటనే పనిచేయాలంటే గనక అది కుదరని పరిస్థితి. సో ఏంటంటే ఎలాగైతే మనం కంటి చూపుకి కానీ రిమైనింగ్ వాటికి డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ ఒక టూ త్రీ ఫాలోఅప్స్ ఉంటాయో డెఫినెట్గా హియరింగ్ ఎయిడ్ పెట్టుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ follow-up అన్నది జరుగుతుండాలి. సో దాన్ని బట్టి మీకు ఆడియాలజిస్ట్ ఫ్రీక్వెన్సీస్ అనేది చేంజ్ చేసి ప్రోగ్రామ్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు. అలానే ఏంటి అంటే గనక చాలా మంది మాట మా మాట అనేది వాళ్ళకి అర్థం కాదు. అప్పుడు కూడా ఒకసారి డాక్టర్ అనేది సంప్రదించాలి. ఒక నిమిషం, ఇంకా కొన్ని పాయింట్స్ కదా అని మనం చాలా నెగ్లెక్ట్ చేస్తుంటాము. కానీ ఏంటంటే వినికిడి ప్రాబ్లం వల్ల మనం ప్రపంచానికి కూడా దూరం అవుతుంటాం. ఎందుకు అంటే గనక మనము వినపడకపోతే నలుగురిలో కలవటము, ఫంక్షన్స్కి వెళ్ళటము అన్నది తగ్గించేస్తుంటారు. అలానే పెద్దవాళ్ళకి వినికిడి లోపం వల్ల డిమెన్షియా కూడా వస్తుంది. అలానే వాళ్ళు తూలుతుంటారు, ఇట్లా పడిపోతుంటారు, వర్టిగో అనేది వస్తుంది. వర్టిగో అనేది ఫస్ట్ బ్రెయిన్ ప్రాబ్లం కంటే చెవుల్లో ప్రాబ్లం వల్ల అనేది గుర్తించాలి. ఆ హీరింగ్ లాస్ ఎక్కువ సంవత్సరాలు నెగ్లెక్ట్ చేయటం వల్ల ఏంటి అంటే కనుక వాళ్ళు నలుగురికి, ఇది మళ్ళీ రిపీట్ అయింది సారీ, వినికిడి లోపాన్ని కనుక చిన్నప్పుడే గుర్తించి సో కాక్లియర్ ఇంప్లాంట్స్ కానీ హీరింగ్ ఎయిడ్స్ కానీ పెట్టుకొని దాని తర్వాత స్పీచ్ థెరపీ అనేది కనుక ఇప్పించుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. మెయిన్ మీరు క్వాలిఫైడ్ వాళ్ళనే కల్ కలవాల్సి ఉంటుంది. ఇవాళ రేపు ఏంటంటే చాలా మంది యూత్ కానీ అందరూ అందరూ ఏంటంటే ఇయర్ ఫోన్స్ అనేవి చాలా ఎక్కువగా వాడుతున్నారు. ఫోన్ అనేది చాలా ఎక్కువ వాల్యూమ్లో వింటున్నారు, అది చాలా ప్రమాదకరం. సో ఫోన్ అనేది మనము లేదంటే ఇయర్ ఫోన్స్ అనేవి మనం ఒక ఫిఫ్టీ డెసిబల్స్కి మించి మనం సౌండ్ అనేది వినకూడదు. అలానే మనము ఇవాళ రేపు ఆ డీజేలప్పుడు కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో చాలా మంది ఆ చనిపోవటం చూస్తున్నాం. అది అది ఏంటంటే చాలా వరకు వినికిడి వినాల్సిన మోతాదులో కంటే శబ్దం ఎక్కువ వినటం వల్ల వాళ్ళకి హార్ట్ అటాక్స్ అనేవి వస్తున్నాయి. సో మీరు ఆ సౌండ్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా చూడాలి. అట్లానే పెద్ద పెద్ద మీటింగ్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడైనా చాలా మంది అప్పుడప్పుడు లేదంటే ఏదన్నా ఫంక్షన్స్లో స్పీకర్స్ పక్కనే కూర్చుంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు సడన్ అనేది పెద్ద శబ్దాలు ఎక్స్పోజ్ అవటం వల్ల కూడా లాస్ అనేది వస్తుంది. సో మీరు అలా సడన్ లాస్కి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. కొంతమంది యువత రోడ్ల మీద వెళ్ళేటప్పుడు హారెన్స్ కొడుతూ ఉంటారు, అది కూడా చాలా ప్రమాదకరం. మనకి రీసెంట్గా నిన్న స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు మొన్న జీవో అనేది పాస్ చేశారు. ఏంటంటే కనుక ఎవరైతే శబ్ద కాలుష్యం చేస్తారో దానికి కూడా పనిష్మెంట్ అనేది వాళ్ళు ఫైన్ అనేది కట్టించుకుంటున్నారు. సో దీన్ని బట్టే మనకు అర్థం అవ్వాలి శబ్ద కాలుష్యం అనేది చాలా ప్రమాదకరం. అలానే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, ఆర్టీసీ డ్రైవర్స్, ఆటో వాళ్ళు, ఎవరి డ్రైవర్స్ కూడా ఫ్రీక్వెంట్గా వాళ్ళ హీరింగ్ అనేది టెస్టింగ్ చేయించుకుంటూ ఉండాలి.
గుంటూరు నగరంలోని కొరిటిపాడు గుంటూరు నగరంలోని కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ నందు రోటరీ క్లబ్ ఆఫ్ వికాస్ వారిచే ఎంతో పెద్ద సమస్య అయిన వినికిడి లోపం, మానసిక వికలాంగులత, నత్తి, మాట్లాడే విధానం కూడా లేని వారి కోసం ప్రెసిడెంట్ గారు ఆదిశేషు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దవారు, మధ్య వయస్కులు ఎంతో ఇబ్బంది పడుతూ ఎదుటివారు చెప్పే మాటలు స్పష్టంగా ఉన్నా కానీ వినటానికి వారికి ఆ లోపాన్ని ఏంటి సవరించే విధంగా ఒక డాక్టర్ గారిని పెట్టి మన ట్రాక్ నందు ఈరోజు మెడికల్ క్యాంప్ చేయటం ఎంతో ఆనందదాయకమైన విషయం తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ట్రాక్లోనే కాదు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు కూడా చాలా మంది ఉపయోగించుకుంటూ ఉన్నారు. సుమారుగా దాదాపు ఒక యాభై మంది చేర్చుకున్నారంటే ఎంతో ఆనందదాయకం తెలియజేసుకుంటూ ఇలాంటి సేవలు హెల్త్ క్యాంపులు కానివ్వండి, పిల్లలకి బెంచీలు కానివ్వండి, విద్యకు కానివ్వండి, ఆరోగ్యానికి కానివ్వండి, రోటరీ క్లబ్ చేయటం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం ఆనందదాయకం. అలాగే ప్రెసిడెంట్ గారు ఆదిశేషు గారికి మన ఈ చుట్టుపక్కల ఇంతకు ముందల ఆయన ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు రోటరీ క్లబ్ వారు చేయాలని వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ వినికడి వినికిడి దినోత్సవం సందర్భంగా డాక్టర్ శిరీష గారి సహకారంతో మా రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు వికాస్ మిత్రులందరి సహాయ సహకారంతో కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ నందు ఈ ఉచిత వినికిడి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినికిడి సందర్భంగా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దలు, మధ్య వయస్కులు అందరికీ ఉపయోగపడుతుందని, ఈ కొరిటెపాడు పరిసర ప్రాంత ప్రజలకు ఈ ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పటికే ఓ ఫిఫ్టీ మెంబర్స్ చూపించుకోవటం జరిగింది. వారికి ఎలాంటి లోపమున్నా ఒక మిషన్ ద్వారా డాక్టర్ శిరీష గారు చెక్ చెకప్ చేసి వారికి ఆపరేషన్ కానీ మిషన్ మిషన్ అవసరమైన వాళ్ళకి మిషన్ కానీ ఎలాంటి ఇబ్బందులున్నా వారికి తెలియజేసి చెప్పడం జరిగింది. ఈ కార్య ఈ శిబిరాన్ని ఈ కొరిటపాడు పరిసర ప్రాంత గుంటూరు ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.